Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు ఒంటరిగా కూర్చొని సేనాపతి అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ధీరజ్, ప్రేమ ఇద్దరూ కూడా నేనన్నా నా మాటన్నా గౌరవం లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. దాంతో ఆ సేనాపతి తన కూతురు సంపాదించిన డబ్బుతో నేను ఇల్లు గడుపుతున్నానని అందరి ముందు నన్ను అవమానించాడు, బాధ పెట్టాడు. ఇదంతా ఆ ధీరజ్ గాని వల్లే. మా శత్రువుల అమ్మాయిని పెళ్లి చేసుకొని వాడు అందరి ముందు నన్ను అంతలా అవమానిస్తూ ఉండడం దీనికి కారణం ఆ ధీరజే అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ మీద చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఏంటి నేను ఇంతలా చేసి అందరి ముందు మాటలు పడవలసి వస్తుంది అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి ఎవరి గురించి ఆలోచిస్తున్నారు అనగానే అప్పుడు రామరాజు, ఇంకా ఎవరి గురించి బుజ్జమ్మ, ఉన్నాడు కదా నా సుపుత్రుడు, నన్ను బాధ పెట్టడానికే పుట్టినట్టున్నాడు. అయినా నేను ఈరోజే వాని గురించి ఆలోచించాను. వాడు కష్టం చేసి వాడి సొంత డబ్బులతో నాకు బట్టలు తెస్తే వాణ్ణి అర్థం చేసుకొని ఆ అంగి కూడా వేసుకొని ఇంటికి వచ్చాను. వాడితో ఇక నుండి చాలా సంతోషంగా ఉండాలనుకున్నాను. కానీ వాడు వాని భార్య ఇద్దరూ కలిసి నన్ను ఇంతలా బాధ పెడతారని అస్సలు అనుకోలేదు. ఇదంతా చూస్తుంటే నాకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది, అసలు వీళ్ళ మధ్య ఉండాలనిపించడం లేదు అని చెప్పి రామరాజు అంటాడు. ఇక ఇంతలోనే వేదవతి ఆ మాటలు విని, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, పిల్లలన్నాక తప్పు చేయరా, ఏదో విధంగా సర్ది చెప్పాలి కానీ మీరే ఇలా మాట్లాడితే నేనేమైపోతాను అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, దీనికంతటి కారణం ఆ ధీరజ్ గాడే, ప్రేమ మెడలో తాళి కట్టే వాడు నన్నిలా బాధ పెడుతున్నాడు అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి తన మనసులో, వాడు కాదండి నిన్ను బాధ పెట్టేది నేను, నా మేనకోడలి జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని వాడి చేత ప్రేమ మెడలో బలవంతంగా తాళి కట్టించాను. దాంతో వాణ్ణి మీరు శాశ్వతంగా దూరం పెట్టారు. ఇదంతా నా వల్లే, మీ తండ్రి కొడుకులని విడదీసింది నేనే అని వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి, ఏంటి మావయ్య అత్తయ్య ఎందుకు మీరిలా బాధపడుతున్నారు? చూడు, ఆ ప్రేమ ధీరజ్ ఇద్దరూ మిమ్మల్ని బాధ పెట్టడానికే ఈ ఇంట్లో ఉన్నట్టున్నారు. చూడండి మావయ్య, అసలు ఆ ప్రేమ ఎంత ధైర్యం, ఇంట్లో ఎవరికీ చెప్పకుండా తను డాన్స్ క్లాసులకు వెళ్ళడమేంటి, మీతో ఒక్క మాటైనా చెప్పాలి కదా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారన్న గౌరవం లేకుండా ఆవిడ మాత్రం ఎవరికీ చెప్పకుండా డ్యాన్స్ క్లాస్ నేర్పడానికి వెళ్ళి వాళ్ళ నాన్నతో మిమ్మల్ని నానా మాటలు అనిపించింది. ఇదంతా ఆ ప్రేమ చేస్తున్న ప్లానే మావయ్య. వాళ్ళ పుట్టింటి చేత నీకు ఎలాంటి గౌరవం ఉండకూడదని, అందరిలో నిన్ను అవమానించాలని ఆ ప్రేమ అనుకొనే మిమ్మల్ని ఇలా చేసింది అని శ్రీవల్లి చెప్పగానే ఇక రామరాజు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది విన్న వేదవతి, చూడు శ్రీవల్లి, ఇప్పటికే మీ మావయ్య చాలా కోపంగా ఉన్నాడు, మళ్ళీ ఈ గొడవని ఎందుకు పెద్దది చేస్తావు, ముందిక్కడి నుంచి వెళ్ళు అని వేదవతి శ్రీవల్లికి వార్నింగ్ ఇవ్వడంతో అప్పుడు శ్రీవల్లి తన మనసులో, లేదత్తయ్య, ఎవరో ఒకరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేంతవరకు నేను ఈ గొడవని పెంచుతూనే ఉంటాను, తగ్గనివ్వను. ఈ ఇంట్లో గొడవలు సృష్టించి ప్రేమ ధీరజ్లని ఇంట్లో నుంచి పంపించేస్తేనే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు కూడా, చూడు బుజ్జమ్మ, కాస్త నన్ను ఒంటరిగా ఉండనివ్వు, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పగానే ఇక వేదవతి అక్కడి నుంచి బయటికి వస్తుంది. ఇక వేదవతి వెంటనే చాలా కోపంగా ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమ అని గట్టిగా పిలుస్తుంది. ఆ మాటలు విన్న ప్రేమ వేదవతి దగ్గరికి వచ్చి ఏంటత్తయ్య అనగానే అప్పుడు వేదవతి చాలా కోపంగా వెంటనే ప్రేమ చెంప పగలగొడుతుంది. నీకు నేను ఏమని చెప్పాను, నువ్వు ఏం చేశావు, బయట ఎటువంటి పనులు చెయ్యొద్దని నీకు మరీ మరీ చెప్పాను, కానీ నువ్వు ఏం చేశావు, నాకిచ్చిన మాట తప్పి నువ్వు మళ్ళీ పిల్లలకి డ్యాన్స్ స్కూల్ నేర్పిస్తున్నావు. అది మీ నాన్న చూసి మీ మామయ్యని అందరి ముందు ఎంతలా అవమానించాడో బాధ పెట్టాడో చూశావు కదా. చివరికి మీ మామయ్య మీద చేయి కూడా చేసుకున్నాడు. అలాంటిది నువ్వు ఏం చేశావు, మీ మామయ్యని అవమానించడానికే ఈ ప్లాన్ వేసి చేశావు కదా అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, మీరు కూడా అలా మాట్లాడతారేంటి, ధీరజ్ ఒక్కడే కష్టపడుతున్నాడని ధీరజ్కి సహాయంగా ఉండాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, అంతే తప్ప మీకు ఎదురు చెప్పాలని కాదు, మీతో చెప్పకుండా ఉండాలని కాదు. కొద్ది రోజులయ్యాక ఈ విషయం గురించి మీతో చెప్దామని అనుకున్నానత్తయ్య అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి, చూడు ప్రేమ, ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేశారంటే నేనే మెడ పట్టుకొని మిమ్మల్ని బయటికి గెంటేస్తాను అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక కిచెన్లోకి వెళ్ళి ఆయన చాలా కోపంగా ఉన్నారు, కాస్త ప్రశాంతంగా కావాలంటే ఒక కాఫీ తీసుకువెళ్తాను అని చెప్పి వేదవతి కిచెన్లోకి వస్తుంది. ఇక రామరాజు మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఛీ, నాకసలు బ్రతకాలన్నా కూడా బ్రతుకు మీద ఆశ లేకుండా అయింది అని చెప్పి ఇక రామరాజు నేను ఉండకూడదు, నేను ఉన్నా కొద్దీ ఆ విశ్వకాడు ఆ సేనాపతి అందరి ముందు పదే పదే అవమానించాలని చూస్తున్నాడు. ఆ భద్రావతి కూడా నేనొక అనాథనని, నాకు ఎవరూ లేరని అందరి ముందు ప్రతి క్షణం అవమానిస్తుంది. ఆ అవమానాలు పడే కంటే నేను చనిపోవడమే బెటర్ అని చెప్పి ఇక రామరాజు తన దగ్గర ఉన్న కొన్ని నిద్ర మాత్రలు తీసుకొని రామరాజు వాటినన్నిటినీ మింగుతాడు. ఇక దాంతో రామరాజు స్పృహ కోల్పోయి బెడ్ మీదనే పడిపోతాడు. ఇంతలోనే ఇక వేదవతి రామరాజుకి కాఫీ తీసుకొని రూమ్లోకి వస్తుంది. ఇదేంటి ఈయన ఇలా పడుకున్నారేంటి, కాస్త కాఫైనా తాగకుండా అలా పడుకోవటమేంటి అని చెప్పి వేదవతి వెంటనే ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక అలా పిలిచిన రామరాజు ఎంతకీ పలకకపోవడంతో వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే సాగర్, ధీరజ్, చందు అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్నా అందరూ కూడా రూమ్లోకి వెళ్ళి చూస్తారు. ఇక రామరాజు బెడ్ మీద పడి ఉండడం చూసి అందరూ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి, ఒరేయ్ మీ నాన్న ఏదో చేసుకున్నట్టున్నారా, ఆ సేనాపతి అందరి ముందు అవమానించడంతో అవమానం తట్టుకోలేక భరించలేక ఇలా చేసుకున్నట్టున్నారా, పదరా వెంటనే మీ నాన్నని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి వేదవతి అనగానే ఇక అందరూ కూడా రామరాజుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక ధీరజ్ వెంటనే డాక్టర్తో, డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కానీ మా నాన్న మాత్రం ప్రాణాలతో బయటపడాలి అని ధీరజ్ అనగానే అప్పుడు డాక్టర్, చూడు ధీరజ్ గారు, మేం చేసే ప్రయత్నం మేం చేస్తాం, మీరు ఆగండి అని చెప్పి ఇక డాక్టర్ రామరాజును తీసుకొని ఐసీయూలోకి వెళ్తాడు. ఇక అందరూ కూడా ఐసీయూ బయట ఉండి రామరాజు గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి ధీరజ్ ప్రేమ గురించి ఆలోచించి ఇదంతా వీడి వల్లే, ప్రేమ ధీరజ్ల వల్లే ఇప్పుడు ఈయనకి ఇలా జరిగింది అని చెప్పి వెంటనే వేదవతి చాలా కోపంగా ధీరజ్ చెంప పగలగొడుతుంది. దాంతో అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే ధీరజ్, అమ్మా ఏంటమ్మా అనగానే అప్పుడు వేదవతి, ఏంటా అసలు మీ నాన్నన్నా మీ నాన్న మాటన్నా ఎందుకురా నీకు గౌరవం లేకుండా అయిపోయింది? ఇప్పుడు మీ నాన్న బాధపడడానికి కారణం నువ్వే కదా, అయినా ప్రేమ డ్యాన్స్ క్లాస్ గురించి నీతో చెప్పలేదని ఎందుకురా అబద్ధం చెప్పావు అని వేదవతి అనగానే అప్పుడు వే ధీరజ్ మాత్రం, అవునమ్మా నిజంగా నాకు తెలియదమ్మా, ప్రేమ డ్యాన్స్ క్లాస్ గురించి నాకు చెప్పలేదు అని ధీరజ్ అంటాడు. ఇక వేదవతి, చూర్రా నీ పెళ్లి చేశానని ఎంతో బాధపడుతున్నాను, కానీ ఆయన మాత్రం ప్రతి క్షణం నీ గురించి ప్రేమ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. నీ మీద కోపంగా ఉన్నా మీ నాన్న మాత్రం నీ మీద ఎంతో ప్రేమగా ఉంటున్నాడు.
ఈ మధ్య నిన్ను చాలా మంచిగా చూసుకోవాలని నువ్వు చెప్పినట్టే మీ నాన్న చేస్తున్నాడు. కానీ అది అర్థం చేసుకోకుండా నువ్వు నీ భార్య ఇద్దరు కూడా ఆయనని చాలా బాధ పెట్టారు. చూర్రా, ఆయనని బాధ పెట్టినందుకు ఒక్క నిమిషం కూడా మీరు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నువ్వు ప్రేమ వెంటనే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోండి అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే వేదవతి కాళ్ళు పట్టుకొని, అత్తయ్య క్షమించత్తయ్య, నీకిచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయాను. నేను డ్యాన్స్ క్లాస్ చెప్పొద్దనుకున్నాను, కానీ ధీరజ్కి సహాయంగా ఉందామనే ఆ డ్యాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్ళానత్తయ్య, నన్ను క్షమించండి. ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతాయని అస్సలు ఊహించుకోలేకపోయాను అని ప్రేమ అంటుంది. అప్పుడు వేదవతి, చూడు ప్రేమ, నీకు రెండుసార్లు ఛాన్స్ ఇచ్చాను, కానీ నువ్వు మాత్రం నా మాట వినలేదు. ఇక ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి వేదవతి ధీరజ్ ప్రేమని బయటికి గెంటేస్తుంది. ఇంతలోనే డాక్టర్ ఐసీయూలో నుండి బయటికి వస్తాడు. డాక్టర్ను చూసిన వేదవతి, డాక్టర్ ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది, ఏం పర్వాలేదు కదా అని వేదవతి అనగానే అప్పుడు డాక్టర్, చూడమ్మా రామరాజుకి ఏమీ పర్వాలేదు, కాసేపటి తర్వాత స్పృహలోకి వస్తాడు, మీరు అందరూ వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ చెప్పగానే అప్పుడు వేదవతి సరే డాక్టర్ అని చెప్పి ఇక రామరాజు గురించే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే సిస్టర్ బయటికి వచ్చి, చూడండి అతను స్పృహలోకి వచ్చాడు, మీరొక్కరు రండి అని చెప్పి సిస్టర్ వేదవతిని లోపలికి తీసుకువెళ్తుంది. ఇక రామరాజు మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. అది చూసిన వేదవతి చాలా సంతోషపడుతూ ఏమండి అని పిలవగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నువ్వు నన్ను ఎందుకు బ్రతికించావు? ప్రతి క్షణం అవమానాలతో చస్తూ బ్రతకాలి, అందుకే నేను ఉండకూడదనే ఈ నిర్ణయం తీసుకున్నాను అని రామరాజు అనగానే ఇక వేదవతి, అదేంటండి, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాము, మనం ఎంతో సంతోషంగా ఉన్నాం, అలాంటిది ఇప్పుడు మీరు చనిపోవడం ఏంటండి? ఆ మాట వింటేనే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి వేదవతి చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇదంతా ఆ ధీరజ్ గాని వల్లే అనేసరికి ఇక వేదవతి, చూడండి ధీరజ్ని ప్రేమని మేడపట్టుకొని బయటికి గెంటేశాను, ఇక వాళ్ళకి నా ఇంట్లో ఉండే అర్హత లేదని చెప్పాను, దాంతో ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, అదేంటి బుజ్జమ్మ, వాణ్ణి ప్రేమని ఇంట్లో నుంచి పంపించడమేంటి? చూడు మళ్ళీ వాడు ఎక్కడని ఇల్లు రూమ్ వెతుక్కుంటాడు, ఎక్కడ ఉంటాడు? లేదు బుజ్జమ్మ, వాడు బయట ఉండకూడదు, ఇంటికే తీసుకురా అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, చూడండి అదంతా మీకెందుకు, మీరు ప్రశాంతంగా నిద్రపోండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ప్రేమ ధీరజ్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. మిగిలింది సాగర్, నర్మద. వాళ్ళని కూడా ఏదో విధంగా ఇంట్లో నుంచి పంపించేస్తే ఇక నేను ఈ ఇంట్లో మహారాణిలాగా ఉండవచ్చు. ఇక నా మాటే వేదంలా అత్తయ్య మామయ్య వినేలా చేసుకొని ఇక నేను ఆస్తిని సొంతం చేసుకోవచ్చు, భావం తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజుని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువస్తారు. రామరాజు మాత్రం ధీరజ్ ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ప్రేమ ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, పాపం వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ఎక్కడ ఉన్నారో అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే నర్మద రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటి మావయ్య మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి అనగానే అప్పుడు రామరాజు, ఇంకా ఏం చెయ్యాలమ్మా, ప్రతి క్షణం ఆ సేనాపతి గాడు నన్ను అవమానించాలని బాధ పెట్టాలని అందరి ముందు చాలా నీచంగా ప్రవర్తిస్తున్నాడు, తలదించుకునేలా చేస్తున్నాడు అని రామరాజు అంటాడు. అప్పుడు నర్మద, చూడండి మావయ్య, మీరు ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టి ధీరజ్ చెడిపోయారని అంటున్నారు. కానీ ప్రేమ మెడలో తాళి కట్టి ధీరజ్ మంచి పనే చేశాడు. ఎందుకంటే మీరు ఎంత చెప్పినా వినని ధీరజ్ మాత్రం ప్రేమ మెడలో తాళి కట్టి ఇప్పుడు జీవితం అంటే ఏంటో, కష్టం అంటే ఏంటో కష్టపడి సంపాదిస్తున్నాడు. అదంతా ప్రేమ ద్వారా తెలుసుకున్నాడు. సంతోషించండి మావయ్య, అసలు ధీరజ్ ప్రేమ ఇద్దరు చాలా మంచివాళ్ళు. అలాంటిది వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపించడం మంచిది కాదు మావయ్య. ఎలాగైనా ధీరజ్ ప్రేమని మళ్ళీ ఇంటికి తీసుకురండి అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కోపంతో, ఇదేంటి వాళ్ళిద్దరి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు కదా, ఈ నర్మద మాత్రం మళ్ళీ మావయ్యకి ధీరజ్ ప్రేమ గురించి చెప్పి ఇంటికి తీసుకొచ్చేలా ఉంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ ప్రేమ మీద చాలా కోపంగా ఉంటాడు. అది చూసిన ప్రేమ, ఏంటి ధీరజ్ నా మీద చాలా కోపంగా ఉన్నావా అనగానే అప్పుడు ధీరజ్, లేదు చాలా సంతోషంగా ఉన్నాను. నువ్వు చేసిన పని వల్ల ఈరోజు మా నాన్న అందరి ముందు మాటలు పడవలసి వచ్చింది. అది అర్థం చేసుకోకుండా ఎందుకు మీ నాన్న అంతలా తొందరపడతాడు? చూడు, మన పెళ్లి గురించి, ఆ కళ్యాణ్ గురించి అందరి ముందు బయట పెడితే అప్పుడు మీ నాన్న పరువే పోతుంది, నీ గురించి నిజం తెలుస్తుంది. కానీ ప్రతిసారి మీ నాన్న మాత్రం మా నాన్నని అవమానించాలని బాధ పెట్టాలని చూస్తున్నాడు. కానీ నీకు ఎన్నిసార్లు చెప్పాను డ్యాన్స్ క్లాస్ చెప్పొద్దని, నాకు తెలియకుండా నువ్వు పిల్లలకి డ్యాన్స్ క్లాస్ చెప్పి ఇప్పుడు ఇంట్లో ఇలా గొడవలు పెట్టి మనం బయటికి వచ్చేలా చేసింది నువ్వే కదా. ఈ గొడవకి కారణం నువ్వే, నీ వల్లే ఇంట్లో ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. నువ్వు ఇంట్లో కాలు పెట్టిన దగ్గర నుంచి ఇల్లు ప్రశాంతంగా లేదు అని చెప్పి ధీరజ్ ప్రేమని తిడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు? నన్ను ఇంట్లో ఉండకుండా బయటికి తీసుకొచ్చావు కదా, ఇక చాలు ఊరుకో అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, ఏంటి ధీరజ్ అలా మాట్లాడతావు? నీకు సహాయంగా ఉండాలనే నేను ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకుండా ఈ డ్యాన్స్ క్లాస్ చెప్పడానికి ఇష్టపడ్డాను, అంతేకాని మిమ్మల్ని విడదీయాలని కాదు, ఇంట్లో గొడవలు పెట్టాలని కాదు అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న ధీరజ్, చాలు ప్రేమ, ఇక నీ వల్ల మా నాన్న నా నుండి శాశ్వతంగా విడిపోయాడు అని చెప్పి ధీరజ్ బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా అవమానంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్న రామరాజు రామరాజు గురించి తెలుసుకొని ధీరజ్ ప్రేమ చెంప పగలగొట్టి బయటికి గెంటేసిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.